Hi friends, hello, welcome back to my channel. ఈరోజు పన్నీర్ కర్రీని చాలా టేస్టీగా, సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం పన్నీర్ కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగా ఉంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని ఇలా బాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక చిన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గనిద్దామండి. ఈ టమాటా ముక్కలు కొద్దిగా మగ్గాక ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు అందులోనే కొన్ని ఒక 5-6 కాజు వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గాక చూడండి, చక్కగా మగ్గిపోయాయి కదా. ఈ టమాటా ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయాక ఇప్పుడు ఒకసారి కలుపుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇలా బౌల్లో తీసుకున్న వాటంతటిని చల్లారే వరకు కాసేపు పక్కన పెడదామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ టమాటో ముక్కలన్నీ గ్రైండ్ చేసుకుందామండి. వీటిని ఎంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే కర్రీ అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు ఫ్రై అయిపోయాయి కదా అండి. చూడండి, ఇలా ఫ్రై అయిన పన్నీర్ ముక్కలని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ పేస్ట్ అనేది ఎంత మెత్తగా మనం గ్రైండ్ చేసుకుంటే కర్రీ టెక్స్చర్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు అందులోనే 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వీడియో కొంచెం స్కిప్ అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఈ మసాలా మొత్తం పన్నీర్ పీసెస్కి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి ఒకసారి దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి గ్రేవీ కోసం. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. మీకు మీ క్వాంటిటీని బట్టి గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకో. ఇప్పుడు కర్రీ టేస్ట్ ఒకసారి చూసుకొని ఉప్పు కారం సరిగా సరిపోయే చూసుకొని మీకు అవసరం అనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు మరి ఒకసారి కలుపుకొని కొద్దిగా కసూరి మేతి అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి, కర్రీ ఇలా గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడే వరకు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.